Welcome to my channel Bujjikopalli. అందరికి ప్రైజ్ లాడండి. నేను ఇప్పుడు చూపిస్తున్న చర్చి మీకు ఎవరికైనా తెలుసండి? తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అండి చర్చిని చూడడం. ఇది రాజమండ్రి దగ్గర ఉంటుందంటే అండి, నిర్మలగిరి గౌరీపట్నం అంటారండి. నిర్మలగిరి చర్చి సంథింగ్ ఏంటో నాకైతే క్లారిటీగా తెలియదండి. గౌరీపట్నం అని మాత్రం అంటారని తెలుసు. కానీ చర్చి మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మేము ఫస్ట్ టైం చూడడం కదా, చాలా బాగుంది. మేము మ్యారేజ్కి వెళ్ళామండి, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిపి, మా వారు మా పిల్లలు అందరం కలిసి మేము మ్యారేజ్కి వెళ్ళామండి. చాలా బాగుందండి చర్చి. ఇప్పుడు నా వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళకి ఇది తెలుసో లేదో అనేది నాకు కామెంట్ చేయండి. వాళ్ళకి దగ్గర కాదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుందండి చర్చి మాత్రం. మొత్తం పై కూడా మేము వెళ్ళొచ్చామండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అబ్బా, అసలు చాలా ప్రశాంతంగా ఉంది. చక్కగా ప్రేయర్ చేసుకోవడానికి, చర్చి లోపల ప్రేయర్ చేసుకోవడానికి అసలు గంట, 2 గంటలు, 3 గంటలు కదండి, రోజల్లా చేసుకోవాలన్నా చక్కగా చేసుకోవచ్చండి ప్రేయర్ మాత్రం. అంత ప్రశాంతంగా ఉందండి చర్చి. ఓసారి చూడండి.
ఇప్పుడు వద్దులేండి, వెళ్ళేటప్పుడు ఎంత తీయించుకుంటాం. ఇప్పుడే వచ్చి ఇప్పుడే వద్దులేండి.
30 రూపాయలు అండి పెద్ద ఫోటో. దిగాలండి చెప్పండి.
ఓకే ఓకే చెప్తాను. కింద.
చూసారండి చర్చి ఎంత బాగుందో. చాలామంది కూడా నాగపట్నం వెళ్ళని వాళ్ళు, ఏదైనా మొక్కులు అలాంటివి ఉంటాయి కదండి, అక్కడ దాకా వెళ్ళని వాళ్ళు ఇక్కడికి వస్తారంటండి. గౌరీపట్నం వస్తారంట, ఇక్కడ చూసుకొని వెళ్తారంటండి. నాకు తెలీదు, నేను కూడా అక్కడ చాలామంది చెప్తున్నారు, ఇలా తీసుకెళ్తారు, ఇలా చేస్తారు, అక్కడ దాకా వెళ్ళని వాళ్ళు ఇక్కడికి వస్తారు అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ చాలా బాగుందండి చర్చి మాత్రం, చాలా ప్రశాంతంగా ఉంది చూడటానికి, చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సేనండి, అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్సేనండి. అందుకే మ్యారేజ్.
మరి ఎక్కడ డాడీ? ఇస్రాయిల్.
ఎండిసిఓ అయిద్దంట, ఓమ్నిలోనే అయిద్దంట. మన ట్యాబ్లో రాదు, ట్యాబ్లో రాదు మనకి, అక్కడే అయిద్దంట ఓమ్నిలో.
అసలు లోపల చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఒకవేళ అక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకోవాలనుకుంటే ఎన్ని గంటలైనా చేయొచ్చండి, అంత ప్రశాంతంగా ఉంది. కానీ మేము ఒక గంట 2 గంటలే ఉండి వచ్చేసాం కానండి, అసలు అంత ప్రశాంతంగా ఉంది. ఎంతసేపు అయినా రోజల్లా కూర్చొని కూర్చోవచ్చండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.